Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మీల్ మేకర్ కీమా ఫ్రై అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో నీళ్ళని బాగా మరిగించి తీసుకోవాలండి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో ఇప్పుడు ఇందులోకి మనం మీల్ మేకర్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు వరకు మీల్ మేకర్స్ని అయితే తీసుకుంటున్నానండి. నేను తీసుకుంటున్న మీల్ మేకర్స్ వచ్చేసి చిన్నవి. సో మీ దగ్గర పెద్దవి ఉన్నా కూడా వాటితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళల్లోకి మీల్ మేకర్స్ని వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మీల్ మేకర్స్ అయితే బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు వేడి నీళ్ళను వంపేసి ఇందులోకి చల్ల నీళ్ళను వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కటింగ్స్ని చేసి పెట్టుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మీల్ మేకర్లో ఉన్న నీళ్ళంతటిని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చేత్తో స్క్వీజ్ చేసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ని గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మీరు కావాలంటే కొంచెం బరక బరకగానే గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న మీల్ మేకర్ కీమాని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీల్ మేకర్ కీమాను వేసుకొని మొత్తం అంతా ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసి సరి చేసుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన మీల్ మేకర్ కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలో కూడా కాంబినేషన్ బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.